ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విచ్చలవిడిగా భూ కబ్జా చేశారని అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీ ఇన్ఛార్జి సుగవాసి సుబ్రహ్మణ్యం ఆరోపించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎకరాల కొద్దీ అటవీ భూములను దర్జాగా కబ్జా చేసి అక్కడ వ్యవసాయ క్షేత్రంగా మార్చి విలాసవంతమైన భవనాలు నిర్మించుకున్నాడని సుబ్రహ్మణ్యం వెల్లడించారు. అసైన్డ్ భూములు ఆక్రమించుకొని భవనాలు నిర్మించుకోవడం వైసీపీ నాయకులకే చెల్లిందని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రామచంద్రారెడ్డి చేసిన అరాచకాలు ఒక ఎత్తు అయితే చిత్తూరు జిల్లాలోని పుంగనూరు, తంబలపల్లి నియోజకవర్గాల్లో ఇంకా ఎక్కువ అరాచకాలు చేశారని టీడీపీ ఇన్ఛార్జి సుగవాసి సుబ్రహ్మణ్యం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఆరోపణలు చేశారు.
ప్రాంతమై ఉంటుంది. ఒక్క చదరపు గజం కూడా వాళ్ళు వదలరు. అటువంటి ప్రాంతంలో ఇంత పెద్ద వ్యవసాయ క్షేత్రం ఎలా వచ్చింది అని అడిగితే, ఈనాడు దినపత్రికలో వార్త వస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేయిస్తున్నారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద అభాండాలు వేయడం. చంద్రబాబు నాయుడు గారికి రాయించాల్సిన అవసరం ఏముంది? మీరు చేసిన నిర్వాకాన్ని పత్రికా సోదరులు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఏ సంబంధము లేదు. తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా విచారణ చేయిస్తారు. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు క్లీన్ చిట్ ఇచ్చినారని మీరు చూపిస్తున్నారు ఈరోజు. నిన్న తిరుపతిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి చూడండి మాకు ఫలానా అధికారి క్లీన్ చిట్ ఇచ్చినాడు అని చెప్తున్నారు. అట్లాంటివి చాలా ఉన్నాయి. నమ్మకస్తులైన అధికారులు ఉన్నప్పుడు కొంతమంది వాళ్లను లోబర్చుకొని తీసుకున్న సర్టిఫికెట్లు కాదు, ఇంకా లోతైన విచారణ జరగబోతా ఉంది. నిన్ననే దాని మీద ఒక కమిటీ వేసినారు. ఇన్వెస్టిగేటింగ్ టీంను చిత్తూరు జిల్లా కలెక్టరు, చిత్తూరు జిల్లా ఎస్పీ, చిత్తూరు జిల్లా ఫారెస్ట్ అధికారులు కలిసి జాయింట్ టీము వేసినారు. అక్కడ ఆ రెవెన్యూ విలేజ్లో, మంగళంపేట రెవెన్యూ విలేజ్లో 295, 296 సర్వే నెంబర్లు ఉన్నాయి. మనం 1952 రికార్డులు చూసుకుంటే అక్కడ కేవలం 23 ఎకరాల భూమే ఉండాలి రెండు సర్వే నెంబర్లలో కలిసి. 17 ఎకరాలు ఒక దాంట్లో, 5 ఎకరాలు ఒక దాంట్లో, 22 ఎకరాల చిల్లర, 23 ఎకరాల దాకా ఉండాలి.
అంతే ఉండాలి, ఎప్పటికీ అంతే ఉండాలి. దాన్ని సబ్ డివిజన్ చేసినా అంతే ఉండాలా, సబ్ డివిజన్ చేయకపోయినా అంతే ఉండాలి. ఆ భూమిని పెద్దిరెడ్డి కుటుంబీకులు కొన్నారు. కొన్న తర్వాత విచిత్రంగా ఆ భూమిని సబ్ డివిజన్ చేస్తే భూమి 25 ఎకరాలు ఉండే భూమి 50 ఎకరాలు అయిపోయింది. ఇది ఎలా సాధ్యం? సబ్ డివిజన్ ఏ పర్పస్ కోసం చేస్తారు? ఎందుకు చేస్తారు? 25 ఎకరాల భూమి సబ్ డివిజన్ చేస్తానే 50 ఎకరాలు ఎందుకైంది? 50 ఎకరాల భూమి మళ్ళీ రిజిస్టర్లో వేరే వాళ్ళ పేర్లతో చేర్చుకుంటానే 75 ఎకరాలు అయిపోయింది. మీకు వివరాలన్నీ ఇచ్చినాను రాసి పేర్లతో సహా. వాస్తవంగా ఆ రెండు సర్వే నెంబర్లు పట్టా భూములే. అవి గ్రామానికి దగ్గరలో, ఇప్పుడు శాటిలైట్ సర్వేలో చేస్తే మంగళంపేట గ్రామానికి ఆనుకొని దగ్గరగా ఉన్న భూములు అవి, చూసుకోండి మీరు. కానీ వ్యవసాయ క్షేత్రం నట్టనడి రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది. సర్వే నెంబర్లు ఇక్కడ, ఆ భూములు ఇక్కడ ఉన్నాయి, మీరు చూపిస్తూ ఉండేది అక్కడ చూపిస్తున్నారు. ఇది మీరు ఏ అటవీ అధికారులను లోపరుచుకొని, ఏ రెవెన్యూ అధికారులను లోపరుచుకొని చేసుకున్నారు? కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ అధికారి ద్వారా సర్వే చేయించినారు? ఏ అధికారి ద్వారా విచారణ చేయించినారు? రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు కలిసి జాయింట్ సర్వే చేయాల్సిన అవసరం ఉందా లేదా? 1952లో రెండు సర్వే నెంబర్లలో 25 ఎకరాలు మాత్రమే ఉండే భూమి ఆ తర్వాత 50 ఎకరాలయ్యి, తర్వాత 75 ఎకరాలయ్యి, మీరు 75 ఎకరాలు ఈరోజు మీ కుటుంబ సభ్యుల పేర్లతో రిజిస్ట్రేషన్ పొంది ఉండారు. అది ఆక్రమణలో చూస్తే 100 ఎకరాలు ఉంది. ఇంకో 25 ఎకరాలు అక్రమంగా ఆక్రమించుకొని 100 ఎకరాలకు మీరు అటవీ చట్టాలకు విరుద్ధంగా మీరు కంచె వేసుకొని ఉండారా లేదా? అందులో అత్యాధునిక భవంతి నిర్మించుకొని ఉండారా లేదా?